మీరు ఎప్పుడైనా ఎలా అనుకున్నారా, ఎందుకు నేను కాన్ఫిడెంట్గా మాట్లాడలేకపోతున్నాను, ఎందుకు స్టేజ్ మీదకి వెళ్ళగానే గుండె దడదడ కొట్టుకుంటుంది?
ఇప్పుడు చూడు.
ఎంత పొగరు!
ఇదెలా ఉంది?
ఇదే ప్రశ్న mahesh babu నటించినటువంటి Okkadu సినిమాలో హైదరాబాద్ వచ్చి కబడ్డీ ఆడేటప్పుడు వచ్చేటటువంటి టెన్షన్ లాంటిది అన్నమాట.
ఎందుకు
అతనికి కూడా భయం చాలా అనిపించింది, అనిశ్చిత కలిగి ఉండేది. ఒక్క నిమిషం తర్వాత ఎలా కాన్ఫిడెంట్గా మ్యాచ్ గెలిచాడో ఈరోజు టాపిక్లో తెలుసుకోబోతుంది.
అంటే అన్నాడు గాని ఆ ఊహ ఎంత బాగుందో.
Welcome back 21 days mind mastery challenge. ఈ 21 days mind mastery ఛాలెంజ్లో anxiety నుండి రిలీఫ్ అవడానికి చాలా అద్భుతంగా ఈ 21 days playlist అనేది మీకోసం నేను క్రియేట్ చేయడం జరుగుతుంది. సో ఇప్పుడే రీసెంట్గా ఈ యొక్క వీడియోని వాచ్ చేసినటువంటి వాళ్ళు దయచేసి ఈ ప్రీవియస్గా ఉండేటటువంటి వీడియోస్ని కూడా మీరు వాచ్ చేసినట్లయితే మీకు పూర్తి సమాచారంతో పాటు మీరు ముందుకు వెళ్ళడానికి, యాంగ్జైటీ రిలీఫ్ అవడానికి ఉపయోగపడుతుంది. ఓకే, ఒకవేళ నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో చేయకపోతే ఫాలో చేయండి.
ఇంకోసారి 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 ఇంకోసారి.
రండి, ఈరోజు డే 6లో మనం Confidence అంటే ఏంటి అనే టాపిక్ను పూర్తిగా మనం చర్చిద్దాం. మరి Confidence అంటే ఏంటి? Confidence అంటే స్టేజ్ మీద గట్టిగా మాట్లాడడం కాదండి, మన మీద మనం పెట్టుకున్నటువంటి ఒక నమ్మకం. ఎలాంటి సిచ్యువేషన్లోనైనా మనం హ్యాండిల్ చేయగలమనే ధైర్యం అనుకున్నాం. మిస్టేక్ జరిగింది, ఒకవేళ మిస్టేక్ జరిగినా నేర్చుకుంటాననే యాటిట్యూడ్ కలిగి ఉంది. కొంతమంది ఏదైనా మిస్టేక్ చేసేటప్పుడు అయ్యో నేను మిస్టేక్ చేశాను, నన్ను ఏదో అనుకుంటారని, నన్ను యాక్సెప్ట్ చేయరేమో, నాలో తప్పులు వెతుకుతారేమో అనే బిలీఫ్స్ స్టేజ్ మీదకి మనల్ని ఎక్కకుండా చేస్తుంది. దీనికి ఎగ్జాంపుల్గా ఒక చిన్న పిల్లవాడు క్లాసులో డౌట్స్ అడిగేటప్పుడు నవ్వుతారనే భయంతో అడగడు ఆ పిల్లవాడు. కానీ ఒకసారి టీచర్ ఎంకరేజ్మెంట్ ఉంటే కనుక అతని Confidence అనేది మరింత పెరుగుతుంది. అలాగే మనం సైకిల్ ఎక్కేటప్పుడు కూడా మొదటి రోజు మనం పడిపోతుంటాం, రెండో రోజు బ్యాలెన్స్ కొంచెం అవుతుంది, అయినప్పుడు కూడా పడతాం, దెబ్బలు తగులుతుంది. మీరు ఎంతమందికి అలా జరిగింది? Please type in the chat box, కింద కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. అదే విధంగా మూడో రోజు మనకి Confidence అనేది పెరుగుతుంది. Practice is equal to confidence. ఆ Confidence ఎలా వస్తుందండి? ప్రాక్టీస్ చేస్తేనే Confidence అనేది వస్తుంది. రిపీటెడ్ గా యాక్షన్ తీసుకుంటే స్ట్రాంగర్ Confidence అనేది మీలో బిల్డ్ అవుతుంది. Okkadu సినిమాలో mahesh babu కబడ్డీ ఆడేటటువంటి గ్రౌండ్లో చాలా నర్వస్గా ఫీల్ అవుతారు. అక్కడ చాలా క్రౌడ్ ఎక్కువ ఉంటుంది, పోలీసులు, విలన్స్. సో వీరందరి మధ్య ఒక థాట్ చేంజ్ అతన్ని కాన్ఫిడెంట్ చేసింది. నేను ఎందుకు గెలవాలి? ఎందుకంటే నా వెనక ఒక బలమైన కారణం ఉంది, ఒక అమ్మాయి జీవితం ఉంది, మా అమ్మ నాన్నక వాళ్ళ కోరిక నెరవేర్చడం అనేది ఆ గోల్ ఉంది అనేది బలమైన కారణం ఉంది.
ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, Confidence అంటే మనకి బయట నుంచి వచ్చేటటువంటి ప్రశంసలు, చప్పట్లు కాదు. అది మన లోపల నుంచి వస్తుంది, మన బిలీఫ్స్ వల్ల వస్తుంది. ఈరోజు Confidence పెంచేటటువంటి ఒక అద్భుతమైన 3 Secrets మీకు షేర్ చేయబోతున్నాను. సీక్రెట్ నెంబర్ 1, ప్రిపరేషన్. అంటే నాలెడ్జ్ ప్లస్ నాలెడ్జ్ ఉండడమే కాదు, దాంతోపాటు ప్రాక్టీస్ చాలా అవసరం. కొంతమంది నేను చూస్తుంటాను, నా స్టూడెంట్స్లో, నా విఐపి కమ్యూనిటీలో చూస్తుంటాను, వాళ్ళు చాలా టాలెంట్ ఉంటుంది, చాలా మందికి చాలా టాలెంట్ ఉంటుంది, అద్భుతమైన స్కిల్స్ ఉంటాయి, వాళ్ళు తెలివైన వాళ్ళు, మేధావులు. బట్ అక్కడ లేనటువంటి విషయం ఏంటంటే వాళ్ళలో ప్రాక్టీస్ అనేది లేదు. సో నేను దగ్గరుండి ప్రాక్టీస్ చేయడంతో వాళ్ళలో అద్భుతమైన Confidence అనేది బిల్డ్ అయింది. మరి ప్రాక్టీస్ అంటే ఉదాహరణకు ఒక స్కూల్ పిల్లవాడు ఎగ్జామ్కి వెళ్లే ముందు ప్రాక్టీస్ చేస్తుంటాడు. ప్రాక్టీస్ చేయనటువంటి విద్యార్థి ఎలా ఉంటాడు? ఎక్కువగా ఆందోళనతో ఉంటాడు, భయపడుతుంటాడు, అసలు ఎగ్జామ్కి వెళ్ళాలా లేదని భయపడుతుంటాడు, అవునా కదా? మరి ప్రాక్టీస్ చేసేటటువంటి విద్యార్థి ఎలా ఉంటాడు? అక్కడ చాలా Confidence గా ఉంటాడు, చాలా కూల్గా ఉంటాడు. ఎంత తొందరగా వెళ్ళి ఆ ఎగ్జామ్ రాసి వెనక్కి వద్దామని అనుకుంటాడు. ప్రసాదం అది ప్రాక్టీస్ అంటే. Secret number 2, positive self talk. అవును, మీరు విన్నది నేను కొంతమంది నేను చూస్తుంటాను, ఎప్పుడు కూడా నెగిటివ్గానే మాట్లాడుతుంటారు, నెగిటివ్గా సెల్ఫ్ టాక్ చేసుకుంటారు. ఇది నేను చేయలేను, ఇది నా వల్ల కాదు, నేను ఇంతే, నా పని అయిపోయింది, నేను ఏం చేస్తున్నప్పుడు అది ఫెయిల్ అవుతుంది అని నేను ఎప్పుడు కూడా మళ్ళీ నేను ప్రయత్నించను అని అనుకుంటాను. మరికొంతమంది నేను ఇది చేయగలను అని రిపీట్ చేయడం వల్ల ఏం జరుగుతుందంటే రిపిటేషన్ అఫర్మేషన్స్ ఉంటాయి. ఇలా అఫర్మేషన్స్ అనేవి రిపీట్ చేయడం వల్ల ఏంటంటే మీకు Confidence అనేది బిల్డ్ అవుతుంది. సీక్రెట్ నెంబర్ 3. ఈ సీక్రెట్ నెంబర్ 3 ఏంటంటే ఈ వీడియో చివరిలో చెప్తాను, ఎందుకంటే ఈ వీడియో చివరి వరకు ఎవరైతే ఉంటారో వాళ్ళకి మాత్రమే నేను షేర్ చేయాలనుకున్నాను. చాలా చాలా ఇంపార్టెంట్ సీక్రెట్. ఎవరైతే సీక్రెట్ నెంబర్ 3 తెలుసుకోవడానికి ఇంట్రెస్ట్ ఉన్నారో చివరి వరకు ఈ యొక్క వీడియోని వాచ్ చేయండి. ఇప్పుడు ఒక చిన్న ఎక్సర్సైజ్ చేద్దాం. రెడీగా ఉన్నారా నాతో పాటు? ఓకే, క్లోజ్ your eyes. మీ యొక్క కళ్ళు మూసుకోండి, కొన్ని డీప్ బ్రీతింగ్ తీసుకోండి. డీప్ బ్రీతింగ్ తీసుకోండి 3 times. Breathe in, breathe out 3 times. సరైన పొజిషన్లో కూర్చోండి. రైట్, శ్వాసను గమనించండి. మీ చుట్టూ ఉండే వాటిని కూడా గమనించండి. చిన్న చిన్న శబ్దాలు వస్తుంటాయి. నేను ఒక దృశ్యాన్ని మీకు చెప్పబోతున్నాను. ఆ దృశ్యాన్ని మీరు అది ఊహించండి. మీరు ఒక పెద్ద స్టేజ్ మీద ఉన్నట్లు ఊహించండి. ఒక పెద్ద స్టేజ్ మీద మీరు ఉన్నారు. అది మీ ఊహకు చాలా స్పష్టంగా కనబడుతుంది. మీకు ముందు ఉన్న వాళ్ళకి మీ మాటలు వినిపిస్తున్నట్లు విజువల్ చేయండి.
మీరు కాన్ఫిడెంట్లీ మాట్లాడుతున్నట్లు ఆ పిక్చర్ చూడండి ఒకసారి. చాలా స్పష్టంగా, క్లారిటీగా, Confidence గా మాట్లాడుతున్నారు, అనర్గళంగా మాట్లాడుతున్నారు. ఆ పిక్చర్ని ఒకసారి మీరు చూడండి. Right, okay friends, confidence is a skill, not a gift అండి. Confidence అనేది మ్యాజిక్ కాదు, అది ఒక స్కిల్. మీరు నేర్చుకోవచ్చు, ప్రాక్టీస్ చేయొచ్చు. మరి మన Confidence ని స్ట్రాంగెస్ట్గా చేయడానికి ఏం అవసరం మనకి? ఏం అవసరం అండి? మన హ్యాబిట్స్ అవసరం. చివరికి మనకి Confidence నిలబెట్టేది మన రోజువారీ అలవాట్లేనండి. నెక్స్ట్ వీడియోలో మనం Habits & Mind Connection గురించి డీప్గా చర్చించాం.
మీకు సీక్రెట్ నెంబర్ 3 తెలియజేయలేదు కదూ, ఇప్పుడే షేర్ చేస్తున్నాను.
మీ లైఫ్లో రోజువారీ దినచర్యలో చిన్న చిన్న విన్నింగ్స్ అని వస్తుంటాయండి, అంటే చిన్న చిన్న అచీవ్మెంట్స్ చేస్తుంటారు ఫర్ ఎగ్జాంపుల్. ఓకే, ఉదాహరణ, మీరు నిన్నటికన్నా ఈరోజు కొంచెం Confidence గా మాట్లాడితే చిన్న చిన్న సక్సెస్ సెలబ్రేట్ చేసుకోవాలి. మీరు హ్యాపీ మూమెంట్ అనేది సక్సెస్ చేసుకున్నట్లయితే ఓవరాల్గా అంటే ఏంటి అనే దాంట్లో మనం చాలా విషయాలు చర్చించుకున్నాం. ఎగ్జాంపుల్గా ఒక స్కూల్ పిల్లవాడిని తీసుకున్నాం. అదేవిధంగా ప్రతిరోజు ఆ సైకిల్ తొక్కడం వలన మనకు ఒక హ్యాబిట్ బాగుంటుందనే విషయం తెలుసుకున్నాం. Confidence అంటే ఏంటి అనే దాంట్లో మనం కొన్ని ఎగ్జాంపుల్ తీసుకుని ఈరోజు మనం చర్చించుకున్నాం. Confidence అంటే మన మీద మనకు ఉన్నటువంటి నమ్మకం అండి. అదేవిధంగా ఒక చిన్న పిల్లవాడిని తీసుకుని, స్కూల్ పిల్లవాడిని తీసుకుని అతను ఎంత కాన్ఫిడెంట్గా ఎవరు ఏదనుకుంటారు ఇలాంటి బిలీఫ్స్ ఏం లేకుండా హ్యాండ్ రైజ్ చేస్తుంటారు. దీన్ని ఎగ్జాంపుల్గా తీసుకుని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఒక చిన్న పిల్లవాడు బైసికల్ తొక్కేటప్పుడు కూడా తను ఎంత Confidence గా ఎన్నిసార్లు పడినప్పుడు కూడా మళ్ళీ మళ్ళీ తొక్కుతుంటాడు. అప్పుడే Confidence అనేది బిల్డ్ అవుతుంది. సో దీన్ని మళ్ళీ మూవీ ఎగ్జాంపుల్గా తీసుకుని Okkadu సినిమాలో mahesh babu నటించినటువంటి సినిమాలో తను హైదరాబాద్ వెళ్ళి కబడ్డీ ఆడేటప్పుడు ఎలాంటి Confidence అనేది 1 మినిట్లో బ్రేక్ చేశాడని మనం తెలుసుకున్నాం. 3 Secrets తెలుసుకున్నాం, ప్రాక్టీస్ అనేది చేసాం, మనలో Confidence అనేది బిల్డ్ చేసుకున్నాం. మన వీడియో సబ్స్క్రైబ్ చేశారా? ఈరోజు టాపిక్ ఇది. సో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.